ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జనవరి ఎనిమిదవ తేదీన ఏకాదశి వచ్చింది. దీన్నే భీష్మ ఏకాదశి అని అంటారు. మాఘమాసంలో వచ్చే ఏకాదశి అత్యంత శక్తివంతమైనది. ఈసారి భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. మాఘమాసంలో శనివారం రోజున ఏకాదశి రావడం చాలా అరుదుగా జరుగుతుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలు పాటించడం వల్ల అంతులేని ధనలాభం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భీష్మ ఏకాదశి పూజా విధానం, పాటించాల్సిన పరిహారాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం రోజు భీష్మ ఏకాదశి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన ఏకాదశి. శనివారంతో కలిసి వచ్చిన భీష్మ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. అలాగే తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి వెంకటేశ్వర స్వామిని పూజించండి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు తులసి ఆకులను వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున పెళ్ళైన ఆడవాళ్లు ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు చేసే పూజలు నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజున తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించండి. ముఖ్యంగా ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్య పిండితో రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకుని ఆ ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి ఏడు వత్తులతో దీపారాధన చెయ్యాలి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీంతో మీకు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రోజున పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి వేసిన తులసి మాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చెయ్యడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. జీవితాంతం కుబేర రాజయోగాన్ని అనుభవిస్తారు. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించి చివరిగా మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఏకాదశి రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే ఆ దీపాలు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగుపెడుతుంది. ముఖ్యంగా ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో వడ్ల గింజల్లో దరిద్ర దేవత నివసిస్తుంది. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల జన్మ జన్మల దురదృష్టం పడుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తరువాత అంటే సాయంత్రం ఆరు దాటిన తరువాత ఉప్పును అస్సలు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పు తినడం మానుకోండి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఏకాదశి రోజున రావి చెట్టును పూజిస్తే అపారమైన ధనయోగం కలుగుతుంది. రావి ఆకుల్లో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంటికి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఈ రోజున ఎవరైతే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకుంటారో అలాంటి వారికి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఎవరైతే ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తారో వారి ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. కుటుంబమంతా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. కాబట్టి ఏకాదశి రోజున తులసమ్మను పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ పవిత్రమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉంటే పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ భీష్మ ఏకాదశి రోజు పొరపాటున కూడా చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవి ఏమిటంటే ఈ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లో తులసి ఆకులను కుయ్యకూడదు. ఒకవేళ కోస్తే మాత్రం మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పూర్వకాలంలో సుమేధ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు పవిత్ర. వీరు పేదరికం సమస్యతో ఎన్నో ఇబ్బందులను, కష్టాలను పడుతూ జీవనాన్ని సాగిస్తున్నారు. వీళ్ళకి ఒక్కోసారి తినడానికి ఆహారం కూడా ఉండదు. ఒకరోజు కౌండిన్య అనే మహర్షి వారి ఇంటికి వెళ్తాడు. అప్పుడు ఈ భార్యాభర్తలు ఇద్దరు కౌండిన్య మహర్షికి సేవలు చేస్తూ ఉంటారు. వారి పేదరికాన్ని చూసిన మహర్షి ఒక ఉపాయాన్ని వారికి చెప్తాడు. మాఘమాసంలో వచ్చే ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే విష్ణుదేవుడు సంతోషిస్తాడని కౌండిన్య మహర్షి చెప్తాడు. ఆ తరువాత మాఘమాసంలో వచ్చే ఏకాదశి రోజున ఈ భార్యాభర్తలు ఇద్దరూ ఉపవాస దీక్ష పఠిస్తారు. ఈ ఉపవాస దీక్ష ప్రభావంతో వారికి విష్ణుదేవుడి అనుగ్రహం కలిగి వారి దరిద్రం మొత్తం తొలగిపోయి సుఖవంతమైన జీవితం లభిస్తుంది. అంతటి శక్తి మాఘమాసంలో వచ్చే ఏకాదశికి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భీష్మ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణుదేవుడి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.